అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా సామాజిక న్యాయ మండలి మానవ హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్రం Social Justice for International Civil Rights Council, National Anti Crime and Human Rights Council of India వారి ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేఆర్ నగర్లో ఒక స్వచ్ఛందమైనటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వ- నిర్వహిస్తున్నారు. ఈ యొక్క స్వచ్ఛంద కార్యక్రమానికి వృద్ధులు, తర్వాత ఇతర రోగాల నుంచి బాధపడేటటువంటి ఒక సీనియర్ సిటిజన్స్ వీళ్ళందరికీ కూడా ఒక బీదలు నివసించేటటువంటి జవహర్ నగర్ ప్రాంతంలో వచ్చి ఈ రకమైనటువంటి సేవలు చేయడం అభినందనీయమని చెప్పేసి జవహర్ నగర్ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనం ఒకసారి మాట్లాడదాం. Next Social Justice for International Civil Rights Council మన ఇక్కడ జవహర్ నగర్కు సంబంధించినటువంటి బాధ్యులతో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఏ ఏ ఆదర్శంతో ఈ స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? పర్సన్
ముఖ్యంగా మా పెద్దలు ఢిల్లీ ఆర్గనైజేషన్ సభ్యులు దివాస్ లామ గారికి, అలాగే మా ఫౌండేషన్ డైరెక్టర్స్ టోటల్ నేషనల్ వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం. Social Justice for International Civil Rights and National Anti Crime and Human Rights Human Rights Council of India Telangana రాష్ట్ర సామాజిక న్యాయ మండలి తరపున మేము ఇక్కడ ఆర్గనైజేషన్ సంస్థ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఆర్గనైజేషన్లో మా టీం సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరి ప్రోత్సాహంతో ఈ ఆర్గనైజేషన్ మేము కొనసాగిస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు జరిగే కార్యక్రమం ఏంటంటే మానవ హక్కుల దినోత్సవ కార్యక్రమం, అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం. మన హక్కులను మనం కాపాడుకునేదానికి ఏర్పాటు చేసుకున్న దినాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి ఒక ప్రాథమిక హక్కులతో జీవించాలని, ఆ హక్కులతోటి మనం ఏ విధంగా అయితే మనం ప్రయాణం కొనసాగించాలి, మన జీవనం ఏర్పాటు చేసుకోవాలన్నది మనకు ఈ హక్కుల ద్వారా మనకున్న రైట్స్ అవి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం కొనసాగించడానికి నాకు సపోర్టుగా మేము అందరం కలిసి ఏర్పాటు చేసుకున్న మా టీం సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు పేరు పేరున. అలాగే ఇప్పుడు ఈరోజు కార్యక్రమంలో ముఖ్యంగా శ్రీ ధరణి హాస్పిటల్ ఎండి గారు మాకు ఇది రెండోసారి మాకు సహాయ సహకారాలు అందించిన మెడికల్ క్యాంప్ ద్వారా, దాంతో మళ్ళా మెడిసిన్ కూడా ఇవ్వడం, అలాగే హెల్త్ క్యాంప్, మన బ్లడ్ డొనేషన్ క్యాంపు సృజన తలసీమియా హాస్పిటల్ ద్వారా, తర్వాత ఐ సాలీస్ ఐ సాలీస్ వారు, తర్వాత డెంటల్ వీరు ఏమంటే క్లో డెంటల్, వీరందరి సహాయ సహకారాలు కూడా మాకు అందించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే వృద్ధులకు, వికలాంగులకు, బీదవాళ్లకు ఈ రోజు నాడు మా ఆర్గనైజేషన్ తరపున మాకు పైనుంచి మా పెద్దలు ఢిల్లీ ఆర్గనైజ్ సభ్యులు మాకు ఈరోజు మానవ హక్కుల దినోత్సవ కార్యక్రమంగా బీదవాళ్లకు, వికలాంగులకు, వృద్ధులకు కార్యక్రమంలో భాగంగా వాళ్ళకు అయినంత వరకు బట్టలు పంపిణీ కార్యక్రమం, అలాగే ఆడవారికి చీరల పంపిణీ కార్యక్రమం, దుప్పట్లు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో భాగంగా భోజన కార్యక్రమం కూడా మేము మా ఆర్గనైజేషన్ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కొనసాగుతున్నది.
లాస్ట్ ఇయర్ కూడా మాకు సహకరించిన మా టీం సభ్యులు అందరి ప్రోత్సాహంతో కూడా మనం లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా మా ఆర్గనైజేషన్ తరఫు నుంచి కొనసాగిస్తున్నాం. కంటిన్యూగా డిసెంబర్ పది నాడు మానవ హక్కుల దినోత్సవం కార్యక్రమం తరఫున కంపల్సరీ కార్యక్రమం కొనసాగుతున్నది. అలాగే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా ఆర్గనైజేషన్ జవహర్ నగర్లో ఉండడం అనేది చాలా ప్రాముఖ్యతమైన విషయం. ఈ ఈ ఆర్గనైజేషన్ ద్వారా అనేక మంది పేదవాళ్ళకు ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాం. వారి హక్కులకు ఎలాంటి భంగం కలగకుండా మేము మా ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళ సేవలు అందించడం జరుగుతున్నది.
నిజంగా పేదలు నివసించేటటువంటి అడ్డా జవహర్ గడ్డ, వాస్తవంగా ఇక్కడ మాస్ పీపుల్ ఉంటారు. అందరూ అనాథలు, అభాగ్యులు, వృద్ధాప్యంతో కొట్టుమిట్టేటటువంటి వారు ఉంటారు ఇక్కడ. అయితే మేడం ఇంతకుముందు మళ్ళీ సంవత్సరం నేను వస్తే మీ అందరూ సంతోషంగా ఉన్నారా లేదా, మళ్ళీ సంవత్సరం లేము అని ఇలా మెజారిటీ ప్రజలు అన్నట్టు వృద్ధులు, దిక్కులేని ఇలా ఎంతో చాలా బీదరికంలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఇట్లాంటి ఒక స్లమ్ ఏరియాకి వచ్చి ఒక అద్భుతంగా ఒక ధైర్యాన్ని చెప్పినటువంటి మే మేడం మాటలు మీడియా చెవిలో పడ్డాయి. మేడం గారు, మీరు అన్నారు ఈ సంవత్సరం సంతోషంగా ఉన్నారంటే సంతోషంగా లేమని వాళ్ళు అన్నారు, కానీ వచ్చే సంవత్సరం నేను వస్తాను, మీరంతా సంతోషంగా ఉండాలి అని మీరు అన్నారు. అది ఒక స్ఫూర్తిని కలిగిస్తున్నటువంటి అంశము. చెప్పండి మీ ఒక సందేశం రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. వచ్చేసి స్టేట్ ప్రెసిడెంట్ని, ముఖ్యంగా మన Mother Welfare Social Service Society organisation నుంచి నేను వీళ్ళందరికీ భరోసా ఇవ్వడం జరిగింది. ఈక్వల్ మన సంఘం మా టీం అందరితో మా రమేష్ అన్నతో సహకరిస్తూ, ప్లస్ మా రమేష్ అన్న గారికి కూడా, మా రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో కూడా Mother Welfare Social Service Society organisation నుంచి ఇక్కడ ఎవరైనా వృద్ధులు కానీ, అనాథ పిల్లలు కానీ, వికలాంగులు కానీ మన Mother Welfare Social Service Society ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వడానికి మా రమేష్ అన్నను వచ్చి కలిస్తే ఆయన మన ఆశ్రమంలో జాయిన్ చేస్తారు. ఫ్రీగా మేము ఫ్రీగా వాళ్ళకి నివాసాన్ని ఇస్తూ, ఉచిత భోజన సౌకర్యాలను ఇస్తూ ప్లస్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది నేను అక్కడ అడిగాను, అడగడం జరిగిందనమాట. అమ్మ మీరు అంతా సంతోషంగా ఉన్నారా అంటే, అమ్మ మేమంతా సంతోషంగా లేము అని చెప్పి చెప్పారు. మీరు మీరు సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలి అని అంటే మీకు తోచింది చేయండి అన్నారు. నేను అడిగాను ఏంటంటే, అమ్మ డబ్బులు ఉంటేనే సంతోషమా, మరి ఆరోగ్యం ఉంటే సంతోషమా, ఏం కావాలి మీకు సంతోషంగా, డబ్బులు ఉంటేనే సంతోషమా అంటే, కాదు అమ్మ మేము సంతోషంగా ఉండడానికి మీరు చెయ్యండి అన్నారు. అప్పుడు నేను చెప్పడం జరిగింది, అమ్మ మీరు సంతోషంగా ఉండాలి అంటే మీ పక్కన మీరు మెచ్చినట్టుగా, మీరు నచ్చినట్టుగా, నలుగురు మెచ్చేటట్టుగా ఉండే హక్కులే ఇవాళ మానవ హక్కుల దినోత్సవం. కాబట్టి మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మనుషుల ప్రతి ఒక్క మానవులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మానవ హక్కులని ని మనము సరిగా ఉపయోగించుకుంటూ ఉన్న క్రమంలో ఎవరైనా వ్యతిరేకిస్తే అంటే మనం మనకి నచ్చినట్టుగా, మనకి మెచ్చినట్టుగా, నలుగురికి మెచ్చేటట్టుగా, నలుగురు నచ్చేటట్టుగా, అంటే మనకి నచ్చినట్టుగా మనం ఉంటాము, ప్లస్ నలుగురు మెచ్చకుండా అంటే అది తప్పు. కాబట్టి నలుగురు మెచ్చేటట్టుగా, మనకి నచ్చినట్టుగా ఉండే సిచ్యువేషన్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఉన్నామంటూ భరోసానిస్తూ, ప్లస్ మన ఆశ్రమం నుంచి కూడా వికలాంగులకి, వృద్ధులకి, అనాథ పిల్లలకి ఉచితంగా సేవ చేస్తామని చెప్పేసి నేను భరోసానిస్తూ, ప్లస్ ఈ సందర్భంగా ఎవరికి ఏం జరిగినా మహిళలపైన ఎన్నో అ- అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. చాలా మంది అంటూ ఉంటారు, మేము సీఎం తరపు, పిఎం తరపు, వీడి తరపు, వాడి తరపు, ఎవడి తరపైనా సరే మా హ్యూమన్ రైట్స్ తరపు నుంచి మేము సవాల్ చేస్తున్నాం. మనుషులకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు మేము ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు ఏ తరపైనా సరే వాళ్ళ ఇంట్లో జరిగినప్పుడు వాళ్ళు వచ్చే క్రమంలో ఒకటి దయచేసి మీరు ఆలోచించుకోండి. మీ ఇంట్లో మీ పిల్లలకి జరిగితే, మీకు జరిగితే అప్పుడు సవాల్ చేయండి. ఏమని అంటే అప్పుడు మీరు ఏం సవాల్ చేస్తారంటే, మేము సపోర్ట్ వస్తాం, మీ ఇంట్లో అత్యాచారాలు జరిగితే, మీ ఇంట్లో హత్యలు జరిగితే, మీ ఇంట్లో ఇంకేమైనా జరిగితే మీ సీఎంలము, మీ పిఎంలము, మీ వార్డ్ మెంబర్లము, వీళ్ళము వాళ్ళమని చెప్పేసి మేము వస్తామని మీరు సపోర్ట్ చేయండి. అప్పుడు మేము దాన్ని ఓకే చేస్తాం. కాబట్టి దయచేసి నేను ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నాను, మహిళల పైన అన్యాయాలు జరిగినప్పుడు, అత్యాచారాలు జరిగినప్పుడు, అక్రమాలు జరిగినప్పుడు, హత్యలు జరిగినప్పుడు దయచేసి రాజకీయ నాయకులకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, ఈ ప్ర- ప్రెస్ మీడియాకు కానీ ఎవరికైనా మనుషులను దయచేసి గౌరవించండి, స్త్రీలను గౌరవించండి, వాళ్ళ హక్కులను గౌరవించండి, వాళ్ళకి మేమున్నామనే భరోసానివ్వండి. మీరు ఏం చేయకపోయినా పర్లేదు, కానీ దయచేసి వాళ్ళని నిస్సహాయ స్థితిలో దోస్తూ, వాళ్ళపైన నిందలేస్తూ, వాళ్ళ అనాథల్ని అభాగ్యులను చేసి వాళ్ళకు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేటట్టుగా వాళ్ళపైన అత్యాచారాలు చేస్తూ, హత్యలు చేస్తూ, ఆత్మహత్యలుగా చిత్రీకరిస్తూ ఇటువంటి వాటిని మేము నిరీకరిస్తాం. ప్లస్ తర్వాత వీటన్నిటికీ కూడా ఇట్లా ఎవరైనా ఉంటే మేము భరోసానిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా చెడును ప్రోత్సహించకుండా అందులో మంచినే ప్రోత్సహించాలని చెప్పేసి నేను తెలియపరుస్తూ, మంచిని ప్రోత్సహించడానికి మంచిని చేసే పనిలో మేము ముందుంటాం. ఎవరైనా చెడు చేస్తే తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.
చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఎప్పుడైతే రాజ్యాంగ హక్కులు ఉల్లంఘనకు గురవుతాయో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఇట్లాంటి అమ్మ అట్లే ఉండండి, ఇట్లాంటి మహిళా మనులు, ఆడజనులు, తెలంగాణ ఆడజనులు, ముఖ్యంగా తెలుగు తల్లులు, తెలంగాణ తల్లులు, వీళ్ళంతా వీరు ఇంత అద్భుతంగా ఈ స్టేజ్ మీద మనం చూస్తున్నాం. ఎంత మంచి మానవ సేవయే మాధవ సేవ అని ఒక నానుడి ఉంది. ఇలా మనుషులకు సేవ చేస్తే, మానవులకు సేవ చేస్తే ఓ దేవుణ్ణి ఇంకా కో- కోటొక్క మొక్కులు మొక్కినట్టే. ఒక అటువంటి నిజమైనటువంటి ఒక అర్థవంతమైనటువంటి సేవా కార్యక్రమంలో ఈ తెలంగాణ ఒక మహిళామణులు, ఆడజనులు ఈ రకంగా మనకు కనిపించడం మెజార్టీగా ఇందులో మన పురుషులు కూడా ఉన్నారు. వీళ్ళంతా ఒక అభ్యుదయవాదులు, తెలంగాణ గడ్డపై పుట్టిన, తెలుగు గడ్డపై పుట్టినటువంటి ఒక మంచి మనుషులు, మనసున్న మహారాణులు, మనసున్న ఒక మన తల్లులు. ఈ తల్లులకు, ఈ అయ్యలకు మనం నిజంగా తెలంగాణ తరఫు నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి పేదల, నిరుపేద అభాగ్యుల, పే ఇలా దిక్కు మొక్కు లేని పేదల తరఫున ఇలా ఒక సల్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. హాస్పిటల్ ఎవరు అన్నారుగా ఎండి గారు, ఆ అమ్మ అమ్మకైతే ఒక ప్రత్యేకమైనటువంటి ద- వందనాలు. ఏం హాస్పిటల్ అమ్మ?
ధరణి హాస్పిటల్ వారు చూడండి ఇట్లాంటి కార్యక్రమానికి రావడం, సరే మాట్లాడడానికి మేడం కొంత ఇదవుతున్నారు, కానీ సేవా కార్యక్రమంలో ముందున్నారు. ఇలా వాస్తవంగా ఆ మేడంకు కూడా ఇలా ఇక్కడ జవహర్ నగర్ ప్రజల తరఫున
కంగ్రాట్స్ మేడం, ఎందుకంటే మీరు మీరు ఉన్నారన్న భరోసాతో మేము ఇంతమందిని పిలుచుకోగలిగాం. మేడం ఉన్నారన్న భరోసాతో మేము ఇంతమందిని పిలుచుకోగలిగాం. దయచేసి నిజంగా కంగ్రాట్స్ మేడం, మీలాంటి సహృదయులు ఉండాలి, ముందుకు రావాలి. ఎందుకంటే మనిషికి కావాల్సింది ఆరోగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి మీరు ముందుకు వచ్చినందుకు నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు అన్న. మీకు కూడా ధన్యవాదాలు, మీకు కూడా.
ఇట్లా అభ్యుదయ శిబిరంగా కనిపిస్తుంది. ఇలా దిక్కుముక్కు లేని ఇలా జవహర్ నగర్ ప్రజలకు, వృద్ధులు, కనుక బీదరికము పేదరికం తాండవిస్తుంది. ఇక్కడ ఎన్నో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉంటాయి. ప్రతి డివిజన్లో చాలా దా ఒక ఇలా ఇట్లాంటి అభాగ్యులను ఆదుకోవడానికి ఇట్లా చేయడం పట్ల మన హర్షం వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా బీద వాళ్ళు, బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు. సో ఎవరికి ఎటువంటి విధమైన సాయం కావాలన్నా ఈ ప్లేస్లో మేము ఎంపిక చేసుకొని పెట్టాము హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్. ఎందుకంటే చాలా మందికి రీచ్ అవ్వాలి, అది ఉన్న ప్లేసెస్లో పెడితే రీచ్ కాదు. బీద ప్రజల మధ్యలో ఉంటే వాళ్ళకి ఎటువంటి విధమైన సాయం కావాలన్నా మేము చేయడానికి ముందొస్తాం. ఇవాళ రేపు పిల్లలు చూడలేదు, పెద్దోళ్ళు అయిపోయిన వాళ్ళని వాస్తవంగా ఆస్తులు రాపించుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళకి ఇయ్యరు, బయట రోడ్డు మీద పడేస్తున్నారు, ఏమైనా తెలియదు, తిండి కూడా పెట్టే పరిస్థితుల్లో లేరు పిల్లలు. ఇవాళ రేపు అన్ని అమ్ముకుంటారు, వెళ్ళగొడుతున్నారు. ఎట్లాంటి అవసరమైన హ్యూమన్ రైట్స్లా మేము వాళ్ళకి సహాయం చేస్తాం.
ఇదే అండి మొత్తం మీద క్షీణిస్తున్నటువంటి నేటి రోజుల్లో మానవ విలువలు క్షీణిస్తున్నాయి. కుటుంబంలో సంక్షోభం ఏర్పడ్డది. మొత్తము ఒకే కుటుంబంలో రకరకాల గొడవలు జరుగుతున్న నేపథ్యంలో మానవ హక్కులను కాపాడడానికి ఈ శిబిరం ఏర్పాటు చేసినటువంటి అభ్యుదయ కార్యక్రమాన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా పేదల అడ్డా అయినటువంటి జవహర్ గడ్డాలో రమేష్ అన్న ఏదైతే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ అత్యంత చేత నిస్వార్థపరునిగా, అత్యంత చైతన్యవంతునిగా ఓ ఇటువంటి శిబిరానికి, ఇంత మంచి కార్యక్రమానికి నాంది పలకడం పట్ల ఇవాళ చాలా హర్షం వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి అని చెప్పేసి జవహర్ నగర్ ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి. Social justice for international civil rights council వాళ్ళు మానవ హక్కుల సందర్భ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమంలో అమ్మలు, మన అమ్మలు వచ్చారు. అమ్మ, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చారు, దేనికోసం వచ్చారు?
మంచిగా అనిపించింది సార్ మాకైతే. అమ్మ కూడా అన్నది, గరీబోళ్ళకు ఎవరు పెట్టని వాళ్ళకు మేము దయ చేస్తామమ్మ, బిడ్డలు కొడుకులు ఉన్నోళ్ళు ఎవరు పెడతలేరు కదా, ఆ పెట్టనందుకు మేము శాతగాని వాళ్ళకు మేము సాయం చేస్తామని అన్న.
మన టీం సభ్యులందరూ మనకు అందుబాటులో ఉండాలని కోరుతున్నాము.
డబ్బు సాయం కావద్దమ్మా, మాకు తిననీకి ఇబ్బంది ఉన్నది, మాకు అంత సాయం చేస్తే చాలమ్మా. మాకేమో మోకాళ్ళ నొప్పులు, మా ఆయనకేమో బీపీ షుగరు పిడుసు వస్తుంది, పెట్టనీకి పైసలు లేవు సారు.
లీగల్ అడ్వైజర్ గిరీష గారు, మేనేజర్ రేఖ గారు కూర్చోవాలని కోరుతున్నాము.
ఎక్కడ వేసుకోవండి వేసుకోవండి అని అనేటోళ్ళు కానీ ఒక రూపాయి ఇచ్చేటోళ్ళు లేరు.
మన టీం సభ్యులందరూ పిలిచిన వెంటనే డయాస్ పైకి రావాలి కనుక అందుబాటులో ఉండాలని కోరుతున్నాము.
నాకు ఎట్లా చెయ్యాలి? మా ఆయన బురుగులు కక్కుతాడు, కళ్ళు తీస్తాడు, బుగులు అవుతున్నా సారు. మాకైతే చాలా ఇబ్బంది ఉన్నది సార్, ఇంట్లో పొట్ట బతకాలంటే ఇబ్బంది ఉన్నది మాకు.
జవహర్ నగర్ మన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ సైదయ్య గారు రాబోతున్నారు.
చాలా ఇబ్బంది ఉన్నది మాకు, ఎవరు పెడతలేరు మాకు పది రూపాయలు.
ఇది ఎక్కడ చూసినా దుఃఖము కొట్టొచ్చినటువంటి క- పరిస్థితి ఉన్నది. ఎక్కడ
బాధ ఉన్నది సార్ మాకైతే బాధ ఉన్నది, మాకైతే చాలా బాధ ఉన్నది నాకైతే. ఈ మోకాళ్ళు అరిగిపోయింది సార్, ఆడపోయినా కింద పడుతున్నా, ఎవడు పెట్టాడు. ఒక కొడుకున్నాడు తాగుబోతాడు, ఒక్క రూపాయి ఇయ్యడు సార్, మాకే కొట్టి తింటాడు. ఆ, అట్లున్నది సార్ మాకు. ఏదన్నా దయచేసి మాకు కొ- కడుపుకి ఏమన్నా దయ చేయండి సార్, మీకు పుణ్యం అవుతుంది.
దిక్కు మొక్కు లేని ప్రజలకు ఇట్లాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఆ, ఈ ఈ ఈ ప- పట్ల వీళ్ళు చాలా దయనీయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో చెప్ అమ్మా
ఉంటే చచ్చిపోయిండు సారు, ఒక్క కొడుకుంటే చచ్చిపోయిండు.
ఆ,
కోడలు కైకిలు చేసి లగ్గం కాని పిల్ల ఉన్నది, లగ్గం చేసే సక్కి లేదు సారు.
ఆ, ఆ,
ఒక్కడే కొడుకు, బిడ్డలు లేరు, ఎవరు లేరు.
ఆ.
సాదా దిక్కు లేక ఎత్తన్నా సారు. నేను ఏం చేయాలి? మీకే దండం పెడతాను. ఆ రెండు వేల పింఛను వస్తే.
आइस टेस्ट कराए, मेडिकल कैंप लिए, हाँ मेडिसिन लिए, ठीक है।
ఎనిమిది మూడు సున్నా తొమ్మిది మూడు రెండు తొమ్మిది ఏడు సున్నా ఎనిమిది.
मेडिसिन आपको मिला,
ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మీరు
ये तो म्युनिसिपालिटी में सुबह में चेकअप करा कर
चेकअप कराया,
ఆమెకు సంప్రదించవచ్చు.
कराए तो फिर ये दिखाया दिखाया तो ये दिया।
మరి ఒకసారి విన్నవించుకుంటున్నాను, నంబరు
मेडिसिन दिए।
हाँ, मेरे को दोनों आंख ना डायमक हो गया,
ఎనిమిది మూడు సున్నా తొమ్మిది మూడు రెండు తొమ్మిది ఏడు సున్నా ఎనిమిది.
दोनों आंखों से दिखता नहीं है, प्रॉब्लम है आपको,
दिखता नहीं।
మీకు సంబంధించిన
हाँ, आप
नंबर दिए।
ఏ విధమైన న్యాయపరమైన సలహాలు కావాలన్నా కూడా
ऑपरेशन कराएंगे बोल तो पैसा मांगता है,
अच्छा,
మీరు సంప్రదించవచ్చు.
इतना पैसा नहीं। एक लड़का रहे तो ऑफ हो गए,
వ్యక్తిగత రక్షణ
हाँ
कमाने वाले कोई भी नहीं है।
మీ హక్కు, మీ హక్కును
हाँ
मेरे बेटी मेरा पोता लोग थोड़ा थोड़ा देते
పరిరక్షించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
हाँ,
मेरे खाने के लिए।
ఈరోజు
अच्छा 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 अच्छा,
मैं इधर बाड़े से रहती हूँ।
ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే, మన మానవ హక్కులను ఏ విధంగా
हाँ।
ये मेरा पोता है।
పరిరక్షించుకోవాలో మన మన బాధ్యత అది.
ये अम्मा बहुत परेशान है, इनको देखने के लिए कोई भी नहीं है, कोई बच्चा नहीं है, कुछ नहीं है।
మీకు ఏ విధమైనటువంటి హక్కుల ఉల్లంఘన జరిగినా కూడా మీరు social justice for international human rights ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము.
इतने दिन से बीमार चल रही हैं, दवाई नहीं है, कुछ नहीं है, दोनों आंखों का ऑपरेशन हो गया है। रमेश सर करने को है अभी इनका ऑपरेशन।
नहीं होया करने को बोल रहे, पैसा नहीं है मेरे पास।
ధరణి హాస్పిటల్ మేనేజ్మెంట్
ह्यूमन राइट की तरफ से इनका ऑपरेशन हम करवाएंगे, हम करवाएंगे अम्मा, टेंशन ना को, रोना ना को, आपको पूरा हेल्प मिलता social
శ్రీలక్ష్మి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
एक लड़का रहे तो ऑफ हो गए, एक लड़का एक बेटी है बस।
justice of human right की तरफ से। एक बेटी बस है इनका, इन्हों बहुत परेशान है, इनकी आंखों का ऑपरेशन कराना है। ह्यूमन राइट सोशल जस्टिस की तरफ से इनका आंखों का ऑपरेशन हम करवा कर देंगे।
నమస్తే అండి.